ప్రియా న్యూస్కు స్వాగతం. ఈనాటి ముఖ్యాంశాలు.
ఎమ్మెల్యే పులివర్తి నాని గారికి కృతజ్ఞతలు తెలియజేసిన పొన్నా రవికుమార్. కూటమి ప్రభుత్వం ఏర్పడ్డాక చంద్రగిరి నియోజకవర్గంలో పలు అభివృద్ధి కార్యక్రమాలు పొందుకున్నాయి. అందులో భాగంగా పాడిపేట పంచాయతీ ముందంజలో ఉంది. ఈరోజు శేషాద్రి నగర్ నందు సీసీ రోడ్డు భూమి పూజ నిర్వహించడం చాలా సంతోషంగా ఉందని పంచాయతీ అధ్యక్ష కార్యదర్శులు తెలియజేశారు. ఈ కార్యక్రమంలో పాడిపేట పంచాయతీ తెలుగుదేశం పార్టీ నాయకులు, కార్యకర్తలు పాల్గొని కార్యక్రమాన్ని విజయవంతం చేయడం జరిగింది. ఈ కార్యక్రమాలకు ఎంతో శ్రమపడిన పాడిపేట సెక్రటరీ గోపి గారికి చాలా రుణపడి ఉంటారని, ఇలాగే పాడిపేట పంచాయతీలో మరిన్ని అభివృద్ధి కార్యక్రమాలు ముందుకు తీసుకెళ్తానని పొన్నా రవికుమార్ తెలియజేశారు.
అదే
త్రిపుర ఆర్తిస్తానే ఉండు, కర్పూరం వేసి పెట్టుకొని. మంగళం శ్రీమత్ త్రిపుర సుందరికి మంగళం, మనదీపవాసనికి మంగళం, శుభ మంగళం మంగళం నిత్య జయ మంగళం.
కవర్లో ఉన్నది పూల కవర్లో
భక్తి నొసగని భక్తుల బ్రోవ కావలసిన శ్రీమత్ త్రిపుర సుందరికి మంగళం మంగళం నిత్య జయ మంగళం ముత్యగాల నేలే మా
కొట్టండి మా, కొట్టండి, కొట్టలేనా? కాకా కొట్టే. కొట్టుకా నువ్వు, కొట్టుకా కొట్టండి కానీ కొట్టుకా నువ్వు.
ఆర్తి ఆర్తి ఆర్తి.
ఆయన వైఎస్ సర్పంచ్ వస్తాను, నేను కొడతాను. ఆయన ఆయన కొట్టినా కొడతాను.
మా నువ్వు తీబామా ఆయన రాని. కొత్త కాయలు
పైన ఎవరు రాకూడదు, సైడ్లోనే వెళ్ళాలి. ముందుకెళ్ళి ముందుకెళ్ళి ముందరికి వెళ్ళి నిలుచుకున్నాడు వేసుకుని.
అయిపోయినారు అందరూ.
అదే ఒక్కొక్కరు
అండి ఇక్కడ కూడా చూడండి కొంచెం.
తల పైకి అంత లేపు ఫోటో పడినాయి.
సార్ గోపి సార్ ఇటు సైడ్ చూడండి.
ఇంజనీరింగ్ అసిస్టెంట్కే
కర్పూరం ఒక రవ్వ.
కొబ్బరికాయ కొట్టండి రెడ్డి ప్రసాద్ గారు.
కంటిన్యూషన్.
అదే కదా నేను బరువు అని చెప్పినాడు ఆయన.
వచ్చినా రాకపోయినా పర్వాలేదు, కష్టపడే వాళ్ళు వాళ్ళే మా ఎక్కువ, వాళ్ళు సార్ వాళ్ళు మెయిన్. మంచి చెడ్డకి కష్టపడుతున్నారు వాళ్ళు.
రెండు పూలు వేయండి దాని మీద.
వేయండి కొద్ది కొద్దిగా వేయండి. ఏ ఆడాలి వేయండి, వేయమా?
పది మంది కావాలా? ఏ పని?
ఆ.
రావాలా ఏమి పుట్టు వచ్చే
ఆయనది ఆయనది స్వామి.
రవికి.
బొట్టు పెట్టుకో, బొట్టు పెట్టుకున్నా. బొట్టు పెట్టుకున్నా.
కట్టుకుని
రా ఉన్నాయి టెంక్ కొడుతురా ఒకటి.
నీ ఏరియా కదా రాయా.
గోవిందుని కొట్టమన్నా కొట్టురా రే, ఉండదు కొట్టురా రారా.
కొట్టినా నువ్వే సపరేట్గా నిలబడుకున్నావా?
అందరు మనిషి అనుకో నువ్వు.
అయ్యా మాకు మెయిన్
అందరు వాడు
నేను కొట్టినా నేను కొట్టినా.
అన్నిటికీ అన్నిటికీ మాకు ఆయనే ప్రతి ఒక్క దానికి. ఏయ్ చూసా అది
తిన్నా, అరటిపండు తిన్నా. లేదనా
ఏయ్ ఇంకోటి ఏయ్ గట్టిగా
బీహార్ పోయేసి మొక్కుని వచ్చేసిన అరటిపండు ఎప్పుడు తిన్నానేసి
గట్టిగా అంతే. ఒక రవ్వ ఒక రవ్వ
ఒక పండు వదిలేయాలనేసి బీహార్లో పోయేసి.
తిను కానీ.